మానస టీవీకి స్వాగతం. తాండూరు పట్టణంలోని ప్రసిద్ధ శ్రీ భావిగి భద్రేశ్వర స్వామి దేవస్థానంలో నూతనంగా నిర్మించిన దుకాణాల సముదాయాన్ని తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గారు మాట్లాడుతూ భావిగి భద్రేశ్వర స్వామి దేవాలయం ఎంతో పేరు ప్రతిష్టలు కలిగిన పవిత్ర క్షేత్రమని, గత పాలకులు అనేక హామీలు ఇచ్చిన ఆలయ అభివృద్ధి జరగలేదని అన్నారు. పెద్దమ్మ సూచన మేరకు ఆర్థిక ఇబ్బందులున్నప్పటికీ ప్రజల సహకారంతో దాసోహం నిర్మాణాన్ని పూర్తి చేశామని తెలిపారు. గత నాయకుల మాదిరిగా శిలాఫలకాలకు పరిమితం కాకుండా పనులు పూర్తి చేసిన తర్వాతే ప్రారంభోత్సవానికి వచ్చానని పేర్కొన్నారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
నమస్తే అస్తు రుద్రరూపేభ్యః హరోం హర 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 నమః సోమాయ చ రుద్రాయ చ దీపం సమర్పయామి.
6 రోజులు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా దీపకాంతులు నిర్వహించి చివరికి లంకదానం నిర్విఘ్నంగా సహకరించి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అలాగే ఈ దేవాలయం ప్రతినిత్యం అన్నదానం నిర్వహించేందుకు అనేక కారణాల వల్ల అన్నగారు చేద్దామని చెప్పి ఒక అడుగు ముందుకు వేసి వారితో మాట్లాడి 17 పై నిర్మాణాలు నిర్మించుటకు ఎన్నో అడ్డంకులు అవంతరాలు ఉన్నప్పటికీ నా వెన్నెముక.
జాతర కానీ చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాము. దాని తర్వాత ఈ డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా చాలా బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా అయినాయి. దానికి గాను మా ఎమ్మెల్యే అన్నగారికి మరియు చైర్మన్కి, మా డైరెక్టర్లకి, వీరశైవ సమాజం సభ్యులందరికీ, మా వీరశైవ మహిళలకు కూడా ఎంతో మనస్ఫూర్తిగా శరణు శరణార్థులు నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
మాకు సూచన చేసిండు. అన్నగారి మాట ప్రకారము ఎటువంటి కాంట్రవర్సీ లేకుండా గర్వంగా విజయవంతంగా శ్రీ భావిగి భద్రేశ్వర దేవస్థానంలో జాతర నిర్వహించినాం. తదనంతరం ఇంత పెద్ద నిర్మాణం చేసుకున్నామంటే అది మా గర్వకారణం. మా గర్వకారణం వెనుక మా ఎమ్మెల్యే గారు ఆ రోజు మాకు చెప్పారు, భావిగి భద్రేశ్వర దేవస్థానం ఆలయ ప్రతిష్టను పెంచాలి, ఆలయ అభివృద్ధికి మీరు పాటుపడాలి. ఎప్పుడైతే ఆలయ అభివృద్ధికి మీరు పాటుపడతారో, ఆలయ ప్రతిష్టను పెంచుతారో మీ పేరు చిరస్థాయిగా ఉంటారు. అన్న, మీకు ఇచ్చిన మాట ప్రకారం ఆలయ ప్రతిష్టను, ఆలయ గౌరవాన్ని పెంచినాం. ఈ యొక్క బాధ్యత మీరు మాపై ఇచ్చారంటే
అనేది మనోరన్న నెరవేర్చిండు. ఎందుకంటే మనకు భద్రప్ప గుడి జాతర ఉన్నా కానీ ఈ రోడ్డు పైన రావాలంటే ఇబ్బంది ఉంటుండే. ఎప్పుడైనా ఫోర్ వీలర్ బండి వచ్చింది, ఒక ఆటో పోవాలంటే గిట్ట చాలా కష్టం ఉంటుండే. ఇంతకుముందు గిట్ట గత పాలకులు గిట్ట ఈ కాంప్లెక్స్ కడదామని అనుకున్నారు కాబట్టి వాళ్ళ నుండి కాలే. మనోరన్న శ్రద్ధ తీసుకొని దాంతోపాటు ఇదే కాకుండా తాండూరు ఏ పనైనా అసలు పట్టుకున్నాడంటే ఇడవడు, పని చేసి చూపించే వ్యక్తి అంటే మనోరన్న.
ఇది ఒక్కటే కాకుండా మండలాల్లో కూడా కొత్లాపూర్ ఎల్లమ్మ టెంపుల్ చూసినా కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం చూసినాం. ఇప్పుడు చూడ చూడ చక్కగా ఆ టెంపుల్ తయారైంది మనోహర్ గారి ఆధ్వర్యంలో. జుంటుపల్లి కాడ కూడా చూస్తే మనం ఎంతో చక్కగా తయారైంది. ఆ రోడ్లు కానివ్వండి, ఆ డెవలప్మెంట్ కానివ్వండి, కోట్ల రూపాయలతో డెవలప్ చేయడం మనం చూస్తున్నాం.
గత పాలకుల కన్నా మెరుగ్గా మరి ప్రాధాన్యత అంశాల పట్ల ప్రాధాన్యత అంశాలు నిజానికి మరి ఏదైతే కావాలనుకున్నారో విద్యను కానివ్వండి, ఆరోగ్యాన్ని కానివ్వండి, ప్రజలకు అందరికీ అందుబాటులో విధంగా మరి ఆ ప్రయత్నాలు అడుగులు ముందుకేస్తున్నారనేది నేను భావిస్తున్నాను. మరి హాస్పిటల్లో మరి డెలివరీ కానివ్వండి, హాస్పిటల్లో పోతే డాక్టర్లు అందుబాటులో ఉండడం కానివ్వండి, ఇవన్నీ మరి ఇక్కడ ఉండి ప్రజలకు ఏది అవసరం ఉన్నదో ఆ అవసరాల కోసం అనుగుణంగా మరి మనోహర్ రెడ్డి గారు ప్రయత్నం చేస్తున్నారని నేను విశ్వసిస్తున్నాను.
ಆಯಾ ಪ್ರಕಾರಣಗಳಿಂದ ಇಲ್ಲಿ ನೆರೆದಂಥ ಎಲ್ಲ ಸಮಾರಾಧನೆಗಳ ಪೂರ್ವಕವಾಗಿರ್ತಕ್ಕಂಥ ಕರ್ಮಗಳನ್ನು ತೆರೆದುಕೊಂಡು ಇಲ್ಲಿ ದೇವರ ಆಶೀರ್ವಾದವನ್ನು ಪಡೆದುಕೊಂಡು ಸಂತೋಷರಾಗಿದ್ದಾರೆ. ಅದೇ ಪ್ರಕಾರ ನಾವು ತದನಂತರ ಮೊದಲನೇ ಸಲ ಪ್ರಾರಂಭಿಸ್ತವಾಗಿದ್ದರು. ಆಗ ಅವರಿಗೆ ಕರೆದುಕೊಂಡು ಬಂದು ಆಗಾಪೂರ್ವಕವಾಗಿರ್ತಕ್ಕಂಥ ಇಲ್ಲಿ ನಮ್ಮನ್ನು ಕರೆಸಿಕೊಂಡು ಆದ ವಿಚಾರವಾಗಿ ಬಿಟ್ಟಿತ್ತು. ನೋಡಿದಂಥ ಇಲ್ಲಂತ ಎಲ್ಲರಿಗೆ ಶರಣು.
మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పడమే జరుగుతుంది, కానీ డెవలప్మెంట్ మాత్రం కనపడలేదు. ఖచ్చితంగా ఈ టెంపుల్ని మార్పు తీసుకురావాలా. తాండూరు అంటేనే వీరశైవ సమాజం ఏదనుకుంటే అది జరుగుతుంది. ఖచ్చితంగా మేము అనుకొని మేము గెలిపిస్తాము. ఈ టెంపుల్ని మాత్రం ఖచ్చితంగా దశ దిశ మారవాలా. చాలామంది ఎలక్షన్స్ వచ్చినప్పుడు మేము ఇది చేస్తాం అది చేస్తాం, దీని రూపురేఖలు మారుస్తామని చెప్పింది, కానీ ఆచరణలు ఎక్కడ కూడా పెట్టలేరు. ఖచ్చితంగా మీరు పెట్టాలని చెప్పినప్పుడు ఖచ్చితంగా నాకు అవకాశం ఏంటి, నన్ను ఆశీర్వదించి గెలిపేయండి. ఖచ్చితంగా మీరు ఎవ్వరు చెప్పినా నమ్మకండి. కొంతమంది అభివృద్ధిని అడ్డుకోవడానికి చెప్తా ఉన్నారు, వారి మాటలు నమ్మకండి, నేను కట్టిస్తా, నన్ను నమ్మండి అంటే నన్ను నా మాట విని వాళ్ళు కూడా కాల్ చేసినందుకు మనస్ఫూర్తిగా వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారికి ఆ రోజు చెప్పినటువంటి మాట ప్రకారమే ఈరోజు షాపింగ్లు కూడా ఆ 17 షాపులు ఎవరైతే ఎక్కడైతే ఉన్నారో వాళ్ళకు కూడా కట్టించి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి అసెట్ శిశు మందిర్ ఉన్నది, దాంట్లో వేద పాఠశాల పెట్టాలని చెప్పి కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా మీ అందరూ కూడా మన దగ్గర వేద పాఠశాల కావాలని మీరు చెప్తా ఉన్నారు కనుక మీరందరూ ముందుకు వస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అధికారులకు అందరూ కూడా చెప్పి దాంట్లో ఏ విధంగా మీరు చేసుకుంటారో మీకు మొన్ననే నన్ను వచ్చి అడిగారు, వీలైనంత వరకు తొందరగానే అది కూడా ఇప్పించే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, ఏదే కానీ ఇప్పటికీ కొంతమంది దీంట్లో ఈరోజు ఇనాగ్రేషనే కావద్దు, అయితే ఎమ్మెల్యే గారికి ఏడ మంచి పేరు వస్తుందో, మాకు అధికారం ఉన్నప్పుడు మేము చేయలేకపోయినాం, దీన్ని అడ్డుకోవాలా, ఈరోజు ఇది కూడా కావద్దని చెప్పి ఈరోజు కూడా హైకోర్టుకు స్టేకి వెళ్ళారు కొంతమంది. ఇప్పటికి కోర్టులో ఉన్నారు వాళ్ళు. భద్రేశ్వర గుడి ఆశీర్వాదం, తాండూరు ప్రజల ఆశీర్వాదం నాకుంది కనుక ఆ భగవంతుడు వాళ్ళని ఆ కోర్టులో కూడా ఇంకా 2 రోజులు నెట్టేసిన ముందర. దీంట్లో ఏ ఒక్కరికి కూడా ఏం కాదు. ఈ రోజు నుంచి ఆ షాపులు వాళ్ళు నడుపుకోవచ్చు. ఆ కోర్టులని బోట్లని వాళ్ళందరినీ కూడా నేను చూసుకుంటా. ఆ భద్రేశ్వర స్వామిని వాళ్ళకి ఇంకా ఇప్పుడైనా బుద్ధి చెప్పాలా, ఆ కోర్టులకు కూడా ఒక మంచి పని చేసినప్పుడు సహకరించాలని చెప్పి నేను ఆ భద్రేశ్వర స్వామిని ఒకటే వేడుకుంటా. కానీ వాళ్ళు మా లాభం చేస్తున్నా, వాళ్ళ పాపం చేస్తున్నా, వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తా, వాళ్ళ దగ్గర కూడా నేను వదలుచుకోలేను. భగవంతుడు ఉన్నాడు, చూసుకుంటాడు వాళ్ళని. కానీ మనం మీ ఆశీర్వాదంతో ఖచ్చితంగా మంచి పని చేసుకుంటాం. ఏదేమే నాకు ఒక అవకాశం ఇచ్చింది, నేను ఆ రోజే చెప్పిన ఏ ఒక్కరికి కూడా ఇబ్బంది రానియను. 6 గ్యారంటీలు మా పార్టీ తరపు నుంచి ఇస్తే 7వ గ్యారంటీగా నేను చెప్తా ఉన్నాను. ఏ ఒక్క వ్యాపారస్తులు కూడా గతంలో మీరు చెప్పిండ్రు, మాకు బయటకు పోతే పోవాలంటే ఇబ్బంది అవుతా ఉన్నది, మాకు ఏ పని చేసుకోవాలన్నా ఒక ట్యాక్సీ మాతో వసూలు చేసుకుంటున్నారని చెప్పి, అలాంటిది జరగదు, మీకు ఎక్కడ కూడా జరగకుండా ఖచ్చితంగా నేను ఉంటాను. నేను ఒక వ్యాపారస్తునే, నేను ఒక వ్యాపార కుటుంబంలోకి వెళ్ళి వచ్చినా, నేను కూడా ఈ తాండూరులో వ్యాపారం చేసినా మీకు అందరు కూడా గుర్తుంది, ఏ వ్యాపారస్తులకు ఇబ్బంది కానియకుండా చేస్తానని చెప్పిన కంప్లీట్ చేసుకొని గతంలో మీకు ఏదైతే చెప్పి ఉన్నామో తాండూరుని అన్ని విధాల, ఎందుకంటే మనకి ఇప్పుడిప్పుడు 2 సంవత్సరాలు అవుతా ఉన్నది, అన్ని వర్క్స్ కూడా ఇప్పటికే శాంక్షన్లు అయినాయి. గౌరవ ముఖ్యమంత్రి గారి సహకారంతో ఒక్కొక్కటి ఒక్కొక్కటి కావడానికి ఇంకొక 5-6 నెలలు పడుతుంది ఇంప్లిమెంట్ కావడానికి. ఖచ్చితంగా గతంలో గత నాయకుల్లాగా నేను శిలాఫలకాలు వేసేటోడు కాను. ఆ రోజు చెప్పిన నాకు షాపింగ్ కాంప్లెక్స్ స్టార్ట్ చేస్తున్నాం, మీరు శిలాఫలకాలు వేద్దామని చెప్పి నేను వాళ్ళకి అట్లా అది చెప్పిన, నేను శిలాఫలకాలు వేయను, కంప్లీట్ షాప్స్ అయిపోయిన తర్వాత కంప్లీట్ అయిపోయినాక షాపింగ్ ఇనాగ్రేషన్ చేసుకుందాం, కానీ నేను శిలాఫలకాలు వేసేటువంటి ఎమ్మెల్యేని కాను, పని కంప్లీట్ చేసే బాధ్యత మనం తీసుకున్నామని చెప్పినాం. ఆ రోజు మీకు మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు షాపింగ్ కాంప్లెక్స్ కంప్లీట్ చేస్తా ఉన్నాం. కంప్లీట్ చేసి మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
ఎందుకంటే ఈ మనిషికి 84 రాశి జీవరాశి లోపల మనిషికి ఏముంటవి? సంతోషం ఉండదు మనిషికి కావాలి. ఎందుకంటే జలం, అన్నం, సుభాషితం. ఎందుకంటే మూడు రత్నాలు మనిషికి నీళ్ళు కావాలి. మళ్ళీ.
సార్.
నూర్మా.
ఉంటుంది. ఛాన్స్ అధ్యక్షుల గారి బాలరెడ్డి మార్కెట్ కమిటీ బాలరెడ్డి గారికి ప్రశాంత్. మిగతా వాళ్ళంతా దూరం దూరం బాగుంటుంది. సన్మానం మిగతా అతిథులకు మద్రిక చంద్రకాంత్.